అందరికీ నమస్కారం. నిన్న చింతలపూడిలో జరిగిన యువ జాతర ప్రతి అడుగు మార్పు కోసం కార్యక్రమాన్ని అంతటి ఘన విజయం చేసిన ప్రతి అన్నకు, ప్రతి తమ్ముడికి, ప్రతి అక్కకు, ప్రతి చెల్లికి, ప్రతి అవ్వకు, ప్రతి తాతకు నా హృదయపూర్వక పాదాభివందనం తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం యువత ఎదుర్కొంటున్న సమస్యల గురించి ఈ వైసీపీ దుర్మార్గపు ఆలోచనలను ప్రజల ముందు ఎండగట్టడం, యువతను ఎలా మోసం చేస్తున్నారో వివరించడం. మీ అందరి సహాయ సహకారంతో కార్యక్రమం ఎంతో సజావుగా, ఉత్సాహంగా జరుగుతుందని తెలుపుటకు సంతోషిస్తున్నాను. రాబో రోజుల్లో పార్టీకి, ప్రజలకు ఉపయోగపడే మరిన్ని బృహత్తరమైన కార్యక్రమాలు చేస్తానని మాటిస్తున్నాను. ఈ కార్యక్రమంలో అధ్యాయంలో ప్రజలందరూ జై టీడీపీ, జై రోషన్ నినాదాలతో హోరెత్తించారు. ఇలాంటి కార్యక్రమాలు చేయటానికి స్ఫూర్తినిచ్చిన చంద్రబాబు నాయుడు గారికి, యువసారథి లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి, టీడీపీ జనసేన నాయకులు, కార్యకర్తలు, అభిమానులందరికీ నా శుభాకాంక్షలు, కృతజ్ఞతలు.